జగన్మోహన్ రెడ్డి గారి ముందు ఇప్పుడు ఒక అతిపెద్ద సవాల్, ఆయన అసెంబ్లీకి వెళ్తారా లేదా అనేది ఒక చర్చ. ఎందుకంటే 175 అసెంబ్లీ స్థానాల్లో 25 పార్లమెంటు స్థానాల్లో ఎవరైతే ఎక్కువ గెలుస్తారో, ఎవరైతే అధికారంలోకి వస్తారో వాళ్ళు డిసైడ్ చేస్తారు అసెంబ్లీలో ఎవరు ఎక్కడ కూర్చోవాలి అనేది. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదాలో ఉన్న ప్రతిపక్షానికి కావాల్సిన 18 స్థానాలు సంపాదించుకుని ఉంటే ఆయన స్థానం వేరేగా ఉండుండేది. కానీ కేవలం 11 సీట్లు మాత్రమే దక్కడంతో కనీసం 18 సీట్లు కూడా దక్కలేదు ప్రధాన ప్రతిపక్ష నేతగా. ఈ నేపథ్యంలో ఒకవేళ ప్రధాన ప్రతిపక్షంగా ఉండుంటే కనుక ఆయనకు ఆ ప్రోటోకాల్ వేరే ఉంటుంది, అలాగే క్యాబినెట్ ర్యాంక్ హోదా కూడా ఉంటుంది, చాలా అలవెన్సులు కూడా ఉంటాయి. ఎందుకంటే దేశంలో ఒక్కసారి 151 స్థానాల్లో గెలిచిన ముఖ్యమంత్రి తర్వాత 11 సీట్లకే పరిమితం కావాలంటే ఇప్పటివరకు ఎక్కడ జరగలేదు. అందుకే ఈ నేపథ్యంలో ఇప్పుడు ఆయన అసెంబ్లీలో ఏ వరుసలో ఆయనకు సీటు కేటాయిస్తారు, ఆయన ఎక్కడ కూర్చుంటారు అనే ఉత్కంఠ అయితే నెలకొంది. ఒకవేళ 11 మందితో మళ్ళీ 11 మందిలో ఇప్పుడు ముగ్గురు నలుగురు వెళ్ళిపోతారు, బీజేపీలో టచ్లో ఉన్నారని ప్రచారం జరుగుతుంది. అదే కనుక జరిగితే ఇంకా ఐదుగురు ఆరుగురు వెళ్ళి వాళ్ళు ఒక 2-3 బెంచీలు ఉంటే సరిపోద్ది. అంతమందిలో అంత పెద్ద హాల్లో 175 సీట్లలో ఒక 5 సీట్లు అంటే ఎక్కడ కనిపిస్తాయి? వెళ్ళి అవమానం పాలవడం తప్ప అంతకుమించి ఏమి ఉండదు. ఒకవేళ అదే కనుక జరిగితే ఆ పరిస్థితి వస్తే అసలు ఆయన అసెంబ్లీకి వెళ్తారా లేదా అని కూడా చెప్పలేం. ఎందుకంటే మిగిలిన వాళ్ళు ఎవరి వాయిస్ వినిపించదు. ప్రతిపక్ష నేతగా ఆయన ఒక్కడే మాట్లాడాలి, ఆయన ఒక్కడికే అవకాశం ఇస్తారు. ఇచ్చినా సరే ఛాన్స్ ఉంటుందా? అంతమంది గోల్లో ఆయన మాట్లాడగలుగుతారా? ఒక్కొక్కసారి ఏదో కర్మాది రిటర్న్స్ అంటారు కదా, అలాగే ఒకప్పుడు ఆ 23 మంది ఉన్నప్పుడు అందులో ఒక నలుగురు ఐదుగురు అటెండ్ అవ్వకపోతే అప్పుడు ఆ పయ్యావులు కేశవను, ఆ నిమ్మల రామానాయుడు, అచ్చెన్నాయుడు వీళ్ళ మాట్లాడుతుంటే ఎంత గోలగోలు చేశారు వైసీపీ నాయకులందరూ. ఆ గోల్లో వాళ్ళకి వినబడేది కాదు. పాపం Chandrababu గారు వస్తే ఆయన కూడా చాలా ఘోరంగా అవమానించేవారు. సో ఇప్పుడు అటువంటి అవమానాలన్నీ కనిపిస్తాయి మళ్ళీ వీళ్ళకి. ఎదురవ్వ అంటే ఖచ్చితంగా ఎదురవ్వచ్చు. దీని నేపథ్యంలో అసలు అసెంబ్లీకి వెళ్ళాలా లేదా అనేది కూడా ఆలోచిస్తారేమో. ఈ చర్చ అయితే నడుస్తుంది. ఏది ఏమైనా బ్యాక్ బెంచ్కే పరిమితం అయితే అది దానంత అవమానం మరొకటి ఉండదు. దానికన్నా ఇంకా అసెంబ్లీకి వెళ్ళడం మానేయడం బెటర్ అనే ఆలోచన కూడా చేస్తున్నారట. మరి చూద్దాం ఏం జరుగుతుందో.